Welcome to V F M News.
గత సంవత్సరం నవంబర్ నెలలో అనంతపూర్ జిల్లాలో హార్టికల్చర్ కాంక్లేవ్ అని చెప్పి మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి హార్టికల్చర్కి అన్ని రకాలైనటువంటి ప్రోత్సాహకాలు అందిస్తాం, మీరు పెద్ద ఎత్తున సాగు చేయండి, అనంతపూర్ జిల్లాకు హార్టికల్చర్ ఒక హోప్ అన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సరిగ్గా ఒక సంవత్సరం తిరిగేలోగా ఒక గొప్ప ఆశగా కనిపించినటువంటి హార్టికల్చర్ ఈరోజు జిల్లాలో పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎంత ఘోరం అంటే అరటి తోటలు కొట్టివేస్తూ ఉంటే, అరటి గెలలన్నీ కూడా రోడ్డు పైన పడేస్తూ ఉంటే చాలా హృదయ విదారకంగా ఉంది. మనుషులకు ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి అనేటివి ఈరోజు పశువులకి వేస్తున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా విజనరీ చంద్రబాబు నాయుడు అనే ఇరవై నాలుగు గంటలు బాకాలు ఊపుతా ఉంటారు. మీ విజన్ ఏమైందని చెప్పి నేను అడుగుతా ఉన్నా, మీకు తెలియదా? ఈసారి అరటి రైతులు ఈ పంటలు పండిస్తే ఎంత రేట్ రాబోతుంది, మొక్కజొన్న ఎంత విస్తీర్ణంలో పెరిగింది, మొక్కజొన్న ధరలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయి, ఇతర పంటల గురించి కూడా మీకు విజన్ లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విజన్ లేక కాదు, మీకు ధ్యాస లేదు. అసలు వ్యవసాయం అంటేనే పూర్తిగా నిర్లక్ష్యం. ఇదొక దండగనేటువంటి ఆలోచన విధానం వల్లనే ఈరోజు రైతుల్ని ప్రకృతి దయాదాక్షిణ్యాలకు వదిలివేస్తా ఉన్నారు. నిజంగా వేల కోట్ల రూపాయలు ఎగుమతులు మనం హార్టికల్చర్ ద్వారా ఈరోజు చేస్తా ఉన్నాం. మన జిల్లాకి ఎంతో ప్రాణప్రదంగా ఈరోజు ఉంది. అట్లాంటిది ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఉల్లి రైతులు కొంతకాలం, టమోటా రైతులు కొంతకాలం, అరటి రైతులు కొంతకాలం, చీనీ రైతులు కొంతకాలం నష్టపోతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. నిరుత్సాహపడుతున్నారు ఈరోజు హార్టికల్చర్ వైపు చూడడానికి ఈరోజు రైతులు. మరి వీళ్ళందరినీ కూడా కాపాడకుండా ఇప్పుడు ప్రజలంతా అరుస్తా ఉంటే ఇప్పుడు డైవర్ట్ చేయడానికి రైతన్న మీకోసం వస్తున్నాం ప్రభుత్వం అని చెప్పి చెప్తాను. ఏ ముఖం పెట్టుకొని వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ పదహైదు నెలల కాలంలో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా, ఇన్సూరెన్స్ ఇచ్చినారా, రైతు గిట్టుబాటు ధర ఇచ్చినారా, ఒక గింజ ఎక్కడైనా కూడా రైతులకు సంబంధించిన పంట కొన్నారా, ఏం చేశారని చెప్పి మీరు రైతుల దగ్గరకు వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ ప ఈ రోజు నుంచి రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నామన్నారు.
మరి మీరు ఇమ్మీడియట్ గా రైతుల దగ్గరకు వచ్చే ముందు ముందు మాటలు చెప్పడం మానేసి, లేకపోతే మీ పచ్చ పత్రికలు పెట్టుకొని బాకాలు ఊదుకోవడం మానేసి అరటి కొనడం మొదలు పెట్టండి. అరటి పూర్తిగా నేలపాలు కాకుండా చూడమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొక్కజొన్న ఈరోజు నాలుగున్నర లక్షల ఎకరాల వరకు వేసినారు. ఇది చాలా మంచిది. ఈ యొక్క క్రాప్స్ డైవర్సిఫై చేయమని మనమే చాలా ఏండ్లుగా చెప్తా ఉన్నాం. ఈరోజు శనక్కాయలు నష్టం వస్తున్నాయని చెప్పి మొక్కజొన్న వేసుకుంటే మొక్కజొన్న పంట ఈరోజు పదహైదు పదహారు వందలు కూడా కొనే పరిస్థితి లేదు. మేమున్నప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను కూడా రైతు నుంచి కొన్నాం. మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి మార్కెట్లో జోక్యం చేసుకొని ప్రైవేట్ మార్కెట్ దయాదాక్షిణ్యాలకు పోకుండా రైతులను కాపాడే ప్రయత్నం చేశాం మేము. ఈ గవర్నమెంట్కి ఎక్కడ విజన్ ఉంది, రైతుల పట్ల బాధ్యత ఎక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఈరోజు మాటలు మాని ఈరోజు కార్యాచరణకు పూనుకోమని చెప్పి ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.